అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పైనే ధిక్కార స్వరం వినిపిస్తోంది afghanistan లో ఉన్నటువంటి తాలిబాన్ ప్రభుత్వం. దానికి కారణం ఏంటంటే, trump ఈ మధ్యకాలంలో రెండు మూడు సార్లు మాట్లాడుతూ ప్రెస్ కాన్ఫరెన్స్ లో, మాకు afghanistan లో ఉన్నటువంటి bagram air base కావాలి, దాన్ని మేము ఉత్తపున్నానికైనా ఊరికనే వాళ్ళకి ఇచ్చేసాం, పొరపాటుని ఇచ్చేసాం, తప్పు జరిగిపోయింది, ఇప్పుడు మాకు అది కావాలి, మేము లాక్కుంటాం, మర్యాదగా ఇచ్చేస్తే ఓకే, లేదంటే తీవ్రమైనటువంటి పరిణామాలు afghanistan ప్రభుత్వం తాలిబాన్లు ఎదుర్కోవాల్సి వస్తుంది, కాబట్టి మాకు అది ఇచ్చేసేయండి అని చెప్పి ఒక విధంగా చెప్పాలంటే చొక్కా పుచ్చుకొని ఒక బలవంతంగా లాక్కునేటువంటి ప్రయత్నం డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నాడు. దీనికి afghanistan రిప్లై ఏంటో తెలుసా? ఒక్క ఇంచు భూమి కూడా, ఒక్క ఇంచు ల్యాండ్ కూడా మేము వదులుకునేది లేదు, అది అమెరికా అయినా ఎవరొచ్చినా కూడా మా సమాధానం ఇదే, ఇది ఒకప్పటి ప్రభుత్వం కాదు అని చెప్పి afghanistan లో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలు చాలా గట్టిగా సమాధానం చెప్తున్నారు. మాకు ఎవరితోనూ కాన్ఫ్లిక్ట్ అవసరం లేదు, ఎవరితోనూ యుద్ధాన్ని కోరుకోవటం లేదు, కానీ మా సార్వభౌమత్వానికి ముప్పు వస్తే గనక మేము ఏ ఎక్స్టెంట్ కైనా వెళతాం అని చెప్పి ట్రంప్ కి చాలా గట్టి హెచ్చరిక. ఈ మధ్య మన భారత పర్యటనకు వచ్చినటువంటి ముత్తాకి అమీర్ ఖాన్ కూడా ఇదే విషయం పైన మాట్లాడారు. ఈ విషయం గురించి కూడా మాట్లాడారు. పాకిస్తాన్ తోనూ అమెరికాతోనూ మాకేం గొడవలొద్దు, యుద్ధాలొద్దు, కానీ మా జోలికి వస్తే మాత్రం మేము సహించేది లేదు, ఒక్క ఇంచు భూమి కూడా మేము వదులుకునేది లేదే, బాగ్రామ్ ఎయిర్ బేస్ ను వదులుకోవడానికి మేము సిద్ధంగా లేవని చెప్పి చాలా క్లియర్ గా చెప్పేశారు. ఈవెన్ జైశంకర్ గారు కూడా డైరెక్ట్ గా ఆ అంశాన్ని ప్రస్తావించలేదు, కానీ కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి afghanistan కి మాకు. రెండు దేశాలు కూడా క్రాస్ బోర్డర్ టెర్రరిజాన్ని, సీమాంతర ఉగ్రవాదాన్ని ఎదురు, అలాగే afghanistan కి మాకు afghanistan కు భారత్ నుంచి పూర్తి మద్దతు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఇంటి టెరిటోరియల్ ఈ సమగ్రతను, అంటే ఈ బౌండరీస్ ని కాపాడుకోవడంలో వీటన్నిటిలో కూడా భారత్ నైతికంగా తప్పకుండా afghanistan కు మద్దతుగా ఉంటుందని చెప్పడం ద్వారా bagram air base విషయంలో భారత్ తన స్టాండ్ ఏంటో చెప్పకనే చెప్పినట్లయింది. కేవలం భారత్ మాత్రమే కాదు, రష్యా వ్యతిరేకిస్తాం, ఇరాన్ వ్యతిరేకిస్తాం. అంటే bagram air base ని స్వాధీనం చేసుకుంటామంటే కేవలం afghanistan ఒకటే కాదు, మిగిలిన ఇన్ని దేశాలు ఖండిస్తూ ఉన్నాయి. ఎందుకు ఖండిస్తున్నాయంటే bagram air base అనేది అదేదో సాధారణమైనటువంటి ఎయిర్ బేస్ కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి ఎయిర్ బేస్లో one of the largest air base ఇది. చైనా, ఇరాన్, పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి జియో పొలిటికల్ పాయింట్. సుమారు అమెరికా రెండు దశాబ్దాలు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూలై వరకు కూడా ఇరవై సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యంగా బాగ్రామ్ ఎయిర్ బేస్ ని తనకి నచ్చినట్టు వాడుకుంది. అఫ్ కోర్స్ యూకే దళాలు కూడా కొంతకాలం ఉన్నాయి, బట్ బేసికల్లీ అమెరికా యొక్క మిలిటరీ బేస్ లాగా బాగ్రామ్ ఎయిర్ బేస్ ఉండింది ఇరవై సంవత్సరాల పాటు. దానికి అమెరికా చెప్పినటువంటి రీజన్ ఏంటంటే వార్ ఆన్ టెర్రర్, మేము ఉగ్రవాదం పైన యుద్ధం చేస్తున్నాం, దాంట్లో భాగంగానే మేము ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ను వాడుకుంటున్నాం అని చెప్పి అమెరికా చెప్పింది. బట్ అక్కడ ఆ పేరుతో war on terror, Afghanistan mission అనేటువంటి ఈ పేర్లతో చాలా అకృత్యాలు చేసింది. afghanistan ప్రజలపైన చాలా దాడులు చేసింది. ఆ సార్వభౌమత్వానికి, అంటే afghanistan సార్వభౌమత్వానికి ముప్పు వాటిల్లేలాగా అక్కడ ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టింది అమెరికా అని చెప్పి చాలా మంది అనలిస్టులు చెప్తూ ఉంటారు. అగైన్ మళ్ళీ మనం కూడా దీని మీద ఒక డీటెయిల్ వీడియో చేద్దాం. అది మర్చిపోలేరు afghanistan ప్రజలు అని చెప్పి తాలిబాన్ ప్రభుత్వం చెబుతోంది. ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది మూడు వేల మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అక్కడ రన్వే ఎంత పొడవు ఉంటుందో తెలుసా? సుమారుగా ఏడు కిలోమీటర్ల రన్వే ఉంటుంది. చూసుకోండి. అంటే కావాల్సినటువంటి అన్ని ఒక ఒక మిలిటరీ స్థావరానికి కావాల్సినటువంటి అన్ని హంగులు ఆర్భాటాలు ఏమైతే ఉండాలో అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి అందుకే ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ కి అంత ప్రాముఖ్యత ఉంది. కాబూల్ కి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఇది కేంద్రీకృతమై ఉంది బాగ్రామ్ ఎయిర్ బేస్. ఇప్పుడు ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ ని ఎలాగైనా బెదిరించైనా బతిమాలుకునే బతిమాలుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే అమెరికా ఏం కావాలనుకున్నా మాకు వచ్చేస్తుంది, మేమేం మేమేదో అనుకుంటే అది జరిగిపోవాలనేటువంటి అహంకార ధోరణి అమెరికాకి గతంలోనే ఉంది, ఇప్పుడు కూడా ఉంది. trump కూడా దానికి తక్కువేం కాదు, అంతకంటే ఎక్కువ పది రెట్లు ఎక్కువగానే ఉంటుంది. నేను అనుకున్నది జరిగిపోవాలి. మొన్నటి వరకు నోబెల్ పీస్ ప్రైజ్ కావాలనుకుని ఎక్కడ పడితే అక్కడ మాట్లాడాడు, అహంభావం పెరిగిపోయింది, గర్వం పెరిగిపోయింది. కానీ చివరికి నోబెల్ పీస్ ప్రైజ్ అతనికి రాలేదు, వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. వెనిజులా ఒక మహిళకి వెళ్ళిపోయింది, అపోజిషన్ లీడర్కి. అక్కడ కూడా కొంత డిసప్పాయింట్మెంట్ trump కి కలిగింది. కాబట్టి గతంలో లాగా అమెరికా ఏం చెప్తే అది జరిగి జీ హుజూర్ అనేటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ప్రపంచ దేశాలు చాలా వరకు లేవు. భారత్ అస్సలు లేదు, ఒకప్పట్లా లేదు. మా ఇండిపెండెంట్ పాలసీ మాకుంది. మాకంటూ ఒక ఫారెన్ పాలసీ విషయంలో కానీ దేని విషయంలోనైనా కూడా మాకంటూ ఇండిపెండెంట్ పాలసీస్ ఉంటాయి. మా నిర్ణయాలు మేము తీసుకుంటాం. అమెరికా చెబితేనో చైనా చెబితేనో ఇంకెవడో చెబితేనో మేము వినేటువంటి పరిస్థితి లేదు. మా దేశానికి మా దేశ ప్రజలకు ఏది అవసరమో అలా విధ ఆ విధంగానే మేము నిర్ణయాలు తీసుకుంటాం తప్పితే అమెరికా చెప్తే వినేటువంటి ప్రసక్తి లేదు అని చెప్పి భారత్ చెబుతోంది. అండ్ ఎందుకు పొలిటికల్ స్ట్రాటజీ ఏంటి, trump ఎందుకు ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ పై కన్ను పడింది, దాని వెనక పొలిటికల్ స్ట్రాటజీ ఏంటంటే సింపుల్ ఒక స్టేట్మెంట్ లో చెప్పాలంటే సెంట్రల్ ఏషియాని ఎవరైతే కంట్రోల్ చేస్తారో యూరేషియా కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఈ ఒక్క స్టేట్మెంట్ చాలు ఎందుకు trump యొక్క కన్ను బాగ్రామ్ ఎయిర్ బేస్ పై పడిందంటే సెంట్రల్ ఏషియాను కంట్రోల్ చేయడానికి trump ప్లాన్ చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే యూరేషియా అంటే ఏం లేదు, రష్యా అగ్రదేశం, చైనా అగ్రదేశం, అండ్ ఈ మధ్య కాలంలోనే ఒక సూపర్ పవర్ గా ఆ అగ్రదేశాలకు ధీటుగా ఎదు ఎదుగుతున్నటువంటి భారత్, ఈ మూడు కూడా యూరేషియా పరిధిలోకి వస్తాయి. సో యూరేషియాని కంట్రోల్లో పెట్టాలంటే, ఆధిపత్యాన్ని చూపించాలంటే తప్పకుండా ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ అనేది అమెరికాకి చాలా చాలా కీలకమైనటువంటి ప్రాంతం. ఇది కేవలం ఒక జస్ట్ ఎయిర్ బేస్ లాగా చూడడం లేదు, ఒక ఒక స్ట్రాటజిక్ పవర్ సెంటర్, శక్తి కేంద్రంగా చూస్తోంది. అక్కడ గనక మనం ఆ ఎయిర్ బేస్ లో గనక పాగా వేస్తే అమెరికాకు వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటంటే బేసిక్గా నిఘా పెట్టొచ్చు, అటు చైనా మీదైనా ఇటు భారత్ పైన అయినా కూడా నిఘా చాలా ఈజీ అవుతుంది. అదొకటి సర్వేలెన్స్. రెండోది, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్ చాలా చాలా కాస్ట్లీ రేర్ ఎర్త్ మినరల్స్. ఈ మధ్యకాలంలో షహబాజ్ షరీఫ్ ఏదైతే బ్రీఫ్ కేసులో తీసుకెళ్లి trump కు చూపించాడో అలాంటి రేర్ ఎర్త్ మినరల్స్ అనేవి ఆ ప్రాంతంలో చాలా రిచ్, చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పి చాలా మంది విశ్లేషకులు చెబుతూ ఉంటారు. ఈ రెండు ప్రధాన కారణాలుగా చెప్పి చైనాని డామినేట్ చేయాలన్నా, భారత్ని డామినేట్ చేయాలన్నా, రష్యాని డామినేట్ చేయాలన్నా, తన ఆధిపత్యాన్ని చూపించుకోవాలన్నా నిఘా పెట్టాలి. ఇక్కడ ఏం జరుగుతోంది ఈ దేశాల్లో, మనకు వ్యతిరేకంగా అమెరికా ఇంట్రెస్ట్కి వ్యతిరేకంగా ఏమైనా జరుగుతోందా, లేకపోతే డిఫెన్స్ పరంగా వీళ్ళేమైనా శక్తివంతంగా తయారవుతున్నారా, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవడానికి ఈ బాగ్రామ్ ఎయిర్ బేస్ అనేది అమెరికాకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ రెండు ప్రధానమైనటువంటి కారణాలు. రెండోది అక్కడ ఉన్నటువంటి రేర్ ఎర్త్ మినరల్స్, వీటిని కాజేయడానికి, కొట్టేయడానికి ప్లాన్ చేస్తున్నాడు trump. అందుకని ఇంత బెదిరింపులకు దిగుతున్నాడు. కాకపోతే afghanistan ఎంత మాత్రం కూడా ససేమిరా అంటూ ఉంది, ఒప్పుకునేటువంటి ప్రసక్తి లేదు. afghanistan కి సపోర్ట్ గా భారత్ ఉంది, రష్యా ఉంది, ఇరాన్ ఉంది, ఇవన్నీ కూడా. ఎందుకంటే వాటికి కూడా ముప్పు ఉంది. అమెరికా గనక అక్కడ పాగా వేస్తే ఈ మిగిలిన దేశాలన్నిటికీ కూడా ముప్పు పొంచి ఉంది. కాబట్టి అదంతా ఆషామాషిగా జరిగేటువంటి విషయం కాదు, వదులుకునేటువంటి ప్రసక్తి కూడా కనిపించండి. ఈ అంశానికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారో? trump పంతం నెగ్గుతుందా, లేకపోతే మరొకసారి ఘోర అవమానం, అది కూడా afghanistan లాంటి చిన్న దేశం చేతిలో మరొకసారి ఘోర అవమానం ఎదురవుతుంది? ఎందుకంటే ఇప్పటికే స్టేట్మెంట్స్ ఇచ్చాడు, మేము ఎలాగైనా సరే దాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని చెప్పి. ఇరవై సంవత్సరాలు అని చెప్పాను కదా నేను, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూలై వరకు కూడా అమెరికా అక్కడ పాగా వేసింది, చాలా కృత్యాలు చేసింది. ఇవన్నీ కూడా బైడెన్ ఆదేశాలతోటి అక్కడ అర్ధరాత్రికి చడీ చప్పుడు లేకుండా ఎవరికి ఏం చెప్పకుండా చాలా వరకు అక్కడ కొన్ని ఆ వెపన్స్ ని, కొన్ని విమానాల్ని కూడా వదిలేసి ఆ బైడెన్ ఆదేశాలతోటి రెండు వేల ఇరవై ఒకటి జూలైలో ఆ బాగ్రామ్ ఎయిర్ బేస్ ని afghanistan ని వదిలిపెట్టేసి అమెరికా దళాలు మొత్తం వెళ్ళిపోయాయి. ఇప్పుడు తాలిబాన్లు మొత్తం స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం అక్కడ నడుస్తుంది. అది బాగ్రామ్ ఎయిర్ బేస్ కదా. మరి trump పంతం నెరవేరుతుందా, నెరవేరదా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం, కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.